Hi, welcome back to my channel. ఈరోజు నేను పుదీనా పుదీనా mint leaf mint leaf and porcelain రెండు కలిపి చట్నీ చేశాను. ముందుగా ఆయిల్ ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి ఒక ఉల్లిపాయ, అదే వన్ ఆనియన్ ఆనియన్ వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఫోర్ పీస్ గార్లిక్, వెల్లుల్లిపాయ, తర్వాత కొంచెం జీలకర్ర, ఉమి క్యూమిన్ సీడ్స్ అండ్ ముందు ఇవన్నీ కొంచెం ఫ్రై చేసుకుని ఒక టమాటా చిన్న చిన్న ముక్కల కింద కోసుకుని వేసుకుని ఇది కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్, తర్వాత కొంచెం చింతపండు. ముందుగానే నేను ఎండుమిరపకాయలు కూడా వేసేసాను. తర్వాత అదే ప్యాన్లోనే మళ్ళీ కొంచెం Mint leaf వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. అదే ఇది ఇది పార్సలెన్ పార్సలెన్ అంటే సేమ్ కొత్తిమీరలాగే ఉంటుంది. సో చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me.